హలో అందరికీ, welcome back to delicious వంటలు. ఇవాల్టి వీడియోలో వంకాయ రోటీ పచ్చడిని చాలా టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ముందైతే ఒక లేత నాలుగైదు వంకాయలు, ఒక మూడు టమాటోలు తీసుకొని చిన్నగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న వంకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి అంతా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత ఒక one teaspoon salt, half teaspoon పసుపు వేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేయండి. సాల్ట్ వేయడం వల్ల వంకాయలు త్వరగా మగ్గుతాయండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక two to three minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చూడండి, వంకాయలు సాఫ్ట్గా అయిపోయాయి. ఇలా ప్రెస్ చేసి చూస్తే వంకాయలు ఉడికిపోవాలండి. ఇవన్నిటిని ఒక ప్లేట్లోకి కానీ ఒక బౌల్లోకి కానీ తీసుకోండి. vankaya roti pachadi చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పది నుంచి పదిహేను ఎండుమిర్చి వేసుకోండి. కొంచెం జీలకర్ర, కొన్ని ధనియాలు వేసుకోండి. ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. పచ్చిమిర్చితోనైనా చేయొచ్చు, కానీ ఎండుమిర్చి వేస్తే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. అవన్నిటిని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత రెండు టమాటో ముక్కల్ని ఇలా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసిన తర్వాత చూడండి, టమాటో ముక్కలు సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇవన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోండి. మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు అందులోకి ఫ్రై చేసిన వంకాయ ముక్కల్ని వేసుకొని బాగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టండి. ఇలా మీ దగ్గర రోలు కనుక ఉంటే రోట్లో దంచుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది ఇంకా పచ్చడి. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ వేసి జస్ట్ ఒక్కసారి మిక్సీ పట్టుకోండి అంతే. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని ఒక రెండు ఎండుమిర్చీలు వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని పోపుని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చడినంతా ఈ పోపులోకి వేసుకొని ఒక one to two minutes లో ఫ్లేమ్లో కలుపుకోండి. vankayapachadi రెడీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, నిజంగా చెప్తున్నాను. వేడి వేడి అన్నంలోని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నేను చేసిన పద్ధతిలో చేయండి, పక్కా మంచి పచ్చడిని మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంజాయ్ చేస్తారు. ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.